హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వీరమ్మా, ఏ వీరు,
అడియే అడియే కుక్కల పాడుగాను కుక్కల వాసనకు ఒక్కటే నువ్వు
నువ్వు కూడా కాదు దొరుకుతానే నువ్వు.
రాక నేనే ఎత్త రేకి నువ్వు ఎడుతున్నావు బాడుకావు. నాది ఏడుకమ్మల గుడిసాయ, ఒక్కదాన్ని ఉండబడితే ఏదో ఇంటికి ఒక్కదాన్న వాడు పొద్దుగాల పోతే 10ంటికి పోతే 4ంటికి వచ్చేటోడు ఆయన అని లచ్చక్క ఒక్క ఆడికి చదువుకున్నా. ఇంటన్నా నా ముచ్చట, ఈ ముచ్చట పక్క పెట్టు, నా ముచ్చట. ఒక్క ఆడి కుక్కను చదువుకున్నా. ఒక్క ఆడి కుక్కను చదువుకున్నందుకు 20 మొక్కు కుక్కలు ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి. అడియే
మగ కుక్కనే దానుకోపోయినావు.
నాకు అనుమానం. ఇప్పుడు నేను కుక్కలే ఏర్పడతలే, మనసులో ఏర్పడతలే.
ఎవలయ్యా?
నేనే.
నా ఇంటి ఆడకదారి కావచ్చు.
అబ్బా,
ఆవు
నా మొగడున్నప్పుడేమో తీయడి కళ్ళు వస్తాడు. నా మొగలు లేనప్పుడు పోయమంటే సాకిలేడు ఒడి పోసిపోతే తాగబుద్ధి ఏమో తాగబుద్ధి కాక ఒక్క గిలాసు తాగితే బాత్రూములకు ఇంట్లకు, బాత్రూములకు ఇంట్లకు నీ ఎలకాలంతలొట్టి సిలిక కొంటవో ఇరగోని భాస్కరు.
ఇక భాస్కర్ భాస్కర్ అని భాస్కర్ లేవకుండా చెప్పి ఇక గట్టిపోయిన కాడ గుర్రమండి గుర్రమండి అంటే గుర్రమండి అనపడుతుంది. ఇక సీను సీన్ అంటే సీను తలకుండా చెప్పి ఎట్లా ఇంకెవరు పోతారు నీకు కాళ్ళు?
ఎవరయ్యా?
నేనే ఏర్పడతలేనా నీ మొగండి
నేనే అంటే ఎవరయ్యా? నాకు మొగరం ఎక్కడ పాడబడ్డది?
మొగురం.
మొగరమా నా మొగరం. నా అత్తగారు సంపాదించింది 8 పదాల దూలాల ఇల్లున్నది. మొగరం వాళ్ళ నువ్వు పాడబడ్డావు. నేను ఏమో అనుకుందు మొగరమా మొగరమా నా పొట్టి మొగరం.
అలా పొచ్చి ఉంటాయి పొడుగు ఉంటాయి.
చూడుకోరా, కొన్ని దూలాలు పట్టుకుంటాయి, కొన్ని దూలాలు పొడుకుంటాయి.
నువ్వు అన్నది కరెక్టే.
అలా నడిమిది పాలముగరం సుంకుమగరం అనుకో.
ఇళ్ళ కట్టినప్పుడు పెడతారు దాన్ని.
ఈశాన్య మూలకు. ఏ మనిషి
మా ఇంటి సాకల రాజన్న కావచ్చు.
ఎవరు?
నిన్నిడిసిన బట్ట మొన్నిడిసిన బట్ట 4 రోజుల సిక్కిడి కింద ఉండబట్టి రాజన్న.
కొల్లూరు రాజా.
మొన్ననే 3 గుంటాల లక్క సోడట్ల జీతం పెట్టిన నీకు బట్టలు ఎందుకు కొంట పోతలేవారు రాజుగా? కాకర చెట్టు కింద ఉన్నది ముళ్ళ కొంటవో
ఇంకా మూల్యాలు కడతాను అవే నీ మూల్యాల పాము చూడరా.
ఏడబెట్టుకుంటావా?
బీరువాలు పెట్టుకోపోయినా మంచిగా వాసన
ఓ బాడుకో, నీ పిల్లం కట్టే పెట్టుకుంటాను నాదిరా.
అది గా పని చేస్తుందని నీ బీరువా దేపో.
ఇక కొనరా
ఇక నీకు పెళ్ళి అయితే ఆదిరా, అరెకరం పోతుంది బాడుకావు. లచ్చక్క వీనికట్ట 5 లక్షల రూపాయలు కావాలన్నట్ట, డుగ్గు డుగ్గు బండి కావాలన్నట్ట. అది బండి ఎక్క కాలు కిందకి అంటుంది.
ఈ బీటేసుకొని ఎక్కుతుంది.
ఆడు కర్రీగా జీడిస్తున్నట్టున్నాడు. వాడిని కరెంటు పోయినాక, రాత్రి కరెంటు పోయినాక ఎంకులు ఆడుకోవాలంటే 10 సెల్ అయితే దుబాయ్ లైట్ కావాలి. వీనికి పెళ్ళి అవుతుందా చెప్పింది?
కర్రీ కలరే క్యారెట్ కలరే ఇది ఎంత పెట్టిన అది
ఏ పని పెట్టినావు జీతం?
3 గుంజల లెక్క సోడు.
3 గుంటలు తక్కువ సోడు.
తోడంటే
మరి సోడని చెప్పచ్చు కదా.
అగు నా బెదిరికం పోదురా.
పోతుంది నీకు.
కూడా ఉన్నదా?
ఏ మనిషి నేనే వచ్చిందే.
మరి ఎవరో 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 అనుకున్న గాని నా చేసుకున్న పొట్టి బాడికే వచ్చిండు. ఎవరయ్యా?
నేనే.
నువ్వే అంటే నాకు పత్తి ఎక్కడ పాడబడ్డది?
నీ పత్ని. పత్త
పత్తో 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 నా పత్తి.
ఏ
లచ్చక్క వినికిచ్చి లగ్గం చేసినప్పుడు నా బిడ్డ మంచిగా బతకాలని మన పెద్దపల్లి గేటు దగ్గర గేటు మొఖాన ఒక్క గుంట భూమి ఇచ్చి అప్పుడు గుంట భూమి ఎత్తుకొని పత్తి సాగు చేసుకొని మంచిగానే బతికిన.
స్టేషన్ రోడ్.
ఇక అప్పుడేమో దానికి రేట్ లేకపోయా. ఇప్పుడు రైల్వే గేటు పడ్డ చెల్లి అక్కడ ఫ్లాట్లు పెట్టిండ్రు, ఫ్లాట్లు. ఇక బాగా రేట్ వస్తుందని ఇక అప్పుడేమో సింగిల్ లైన్. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన కాంచెల్లి డబుల్ లైన్లు ఎత్తలేడా?
చేస్తాను
ఆయన గవర్నమెంట్ వాడు వచ్చి గుంటలకి వెళ్ళి రోడ్ వేసుకపోయి
నీ గుంటలకెళ్ళి
నీ గుంటలకెళ్ళి
ఇక అదే గుంటలకి వెళ్ళి ఇక ఇల్లు పడితే బాత్రూమ్ పడతలేదు, బాత్రూమ్ పడితే ఇల్లు పడతలేదు, ఎట్లా అని పావు గుంటల పత్తి పెట్టుకున్నారా. ఇదేమి చిత్రం లచ్చక్క, పత్తి ఇంత ఎత్తి పెరిగింది, ఇంత బుగ్గలు ఊస్తే తోటోళ్ళందరూ చూసి పిల్లది బాగా వలిగింది, పిల్లది బాగా వలిగింది.
మనిషివా నువ్వు మరోజా?
ఏమన్నారా?
ఏంటిది నువ్వు అన్నది?
పత్తి బుగ్గలరా.
పత్తి బుగ్గలని చెప్పవా ముందుగా నువ్వు సువరు.
బుగ్గలు కాదా మరి? అవి పత్తి ఏరుకోవద్దా? ఆగు ఆగు, ఎందుకు ఉరుకులాడతాను? ఉరుకులాడమోనికి ఆగనా కూలిపోసి మోడి చేసినట్టు చేయవలసి నేను ఒట్ట రాయమని ఆగరాదు, ఆగనాగుతలే అప్పడుతుంది. అయితే ఈ బుగ్గలు నా నుంచి చేరుడు కాదని ఈ ఊరికి వచ్చి ఈ ఊరి ముసలోళ్ళను పడసోళ్ళను ఐసోళ్ళను పట్టుకొని పోయి ఎరిస్తే ఏ రంగ ఏ రంగ ఏ రంగ 15 రోజుల కొడిచింది పావు కిలో పత్తి అయింది. పావు కిలో పత్తిని 10 తైళ్ళ లాట్ల దొప్పుకొని నేను పెద్దపల్లి బీచ్కి కొడితే బీచ్లకి పోయినాక ఓడచ్చి పీసుకుడు, ఓడచ్చి కొరుకుడు, ఓడచ్చి
నువ్వు మనిషివా నువ్వు మరోజా?
ఇంకా అక్కడ కూర్చోపో. ఇది వాడితే సెల్ వాడతాం.
గట్ల కాదురా. ఒకడు పత్తి పదనేసిండా లేదని పిసికి చూస్తాడు, ఒకడు సాగుద్దా సాగదని గుంజి చూస్తాడు, ఒకడు మరి ఇత్తు మెత్తబడ్డాయని కొరికి చూస్తాడు.
అత్త మరిదా మళ్ళా
అట్లా అట్లా చేతులందరూ చూసి పిల్ల పిల్లని పావు కిలో పత్తికి గంట పెట్టాలంటే 15 రోజుల దాకా టైం పడుతుంది.
దాకిడి
15 రోజులు ఎక్కడ ఉన్నావు?
ఎవరికో కారు
చెట్ల దగ్గరనే ఉన్నా.
ఏ
మరి ఎవరో ఎవరో అనుకున్నా కానీ నా పొట్టి బాడికే వచ్చిండు, నా భర్త వేడికి నేను వెళ్ళిపోతానా అని భర్త వేడికి ఎట్లా వస్తున్నది? ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది? నర్సబెల్లే గండిలోన గంగరాజు ఆడనే మళ్ళీ ఆడరాకు గంగదారి.
ఆడదేవని ఆడలాగు మొగడెవని మోసమాయ
ఆడనే మళ్ళీ ఆడరాకు గంగదారి, మొగనే మళ్ళీ మోసపాయ గంగదారి.
ఆడదేవని ఆడలాగు మొగడెవని మోసమాయ
ఆడనే మళ్ళీ
ఆడలవని ఆడలాగు గంగదారి మొగడవని మొదబాయ గంగదారి. ఇద్దరాము మూడురాము గంగదారి మొద్దుమాను కొడుకురాము గంగదారి. ఇద్దరాము మూడురాము గంగదారి మొద్దుమాను కొడుకురాము గంగదారి. ఇద్దరి కంటనీరు గంగదారి మొద్దుమాను కుండ నిండా గంగదారి. ఇద్దరి కంటనీరు గంగదారి మొద్దుమాను కుండ నిండా గంగదారి.
మగతల్లే
పిల్ల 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 ఇదే నల్లబేలే కంటిలోనే గంగదారి ఆడలవని ఆడలాగు గంగదారి.
మగతల్లే
ఇద్దరి కంటనీరు గంగదారి మొద్దుమాను కుండ నిండా గంగదారి. మొద్దుమాను కుండ నిండా గంగదారి ఇద్దరి సన్నవట్ల గంగదారి. ఇద్దరి సన్నవట్ల గంగదారి ఇద్దరికి తలవారి గంగదారి. ఇద్దరి సన్నవట్ల గంగదారి ఇద్దరికి తలంబ్రాల గంగదారి.
మగతల్లే
పిల్ల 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 పిల్ల.
మగతల్లే.
నల్లబేలే కంటిలోనే గంగదారి ఆడలవని ఆడలాగు గంగదారి.
రాక రాక ఏం తెచ్చినావు కింద పోయి?
పెళ్ళ బుద్ధి పడించుకోకుండా
ఏమన్నా నేను ఇప్పుడు ఏమన్నా ఏమన్నా అంటాను నేను.
అయినా నువ్వు తీరగలితే అయ్యో నీ కొట్టుడు.
అది చెయ్యి అయ్యనియ్యదురా
ఇలా సోమవారం ముట్టుకుంటారో మొండకూడదు.
అమ్మా.
సోమవారం రయ్యల్లా నేను ఆయన కుక్కపోద్దు.
ఏ ఆడవాడే భర్త
ఆడివిడానికి బాడక కళ్ళు పోతాయి.
రాయే
ఏ రాను,
ఏంద్రా
నేను రానురా. ఆయన కుక్కపోద్దు అని చెప్తే నత్తలేదా?
అయినా కూడా
ఎవలారు రాజన్న
ఎవరు నలుగులో పుట్టేటువంటి
ఆగో మొన్న వచ్చినప్పటికి లచ్చమ్మ చూసి గాయనుకున్నాను, తలకట్టు కట్టుకున్నది.
ఏ లక్ష నా పేరు లచ్చవ.
ఆమె పేరు మా ఆరాలే,
ఆయన పేరు మీ ఆరా
ఆరాలు లచ్చవ్వ.
లచ్చారేనా?
ఆమె పెద్ద ఆరాలు. అవి అక్కడ కూర్చున్నామని నడిపాను, నేను చిన్నదాన్ని, మేము ముగ్గురం.
అవునా?
అయితే అప్పుడు వచ్చినప్పుడు గిట్టే ఉంటివి చెల్లె, ఇప్పుడు వచ్చినప్పుడు గిట్టే ఉంటివి. నీ కడుపులో పిల్లలేపా బీరకాయలేపా ఎవలా రాజన్న కుక్కపోతు పట్టుకో, ఒక కొడుకన్న బిడ్డ అన్న వాళ్ళు ఎవలా రాజన్న కుక్కపోతు పట్టిన ఆయన ఊరుకుంటాడా? మొన్న శామలో ఉన్న వెంబడి పడితే పోయి దారుణ ఎందుకు?
ఊరుకోడు.
నేను లేదు ఎవడనేది అరవై
నువ్వు ఉండు ఎందుకు? రాజన్న ఒప్పుకుంటా పక్కకు పడగ పెడతా, లింగదారం చేస్తాడు, ఎల్లగొడతాడు.
అవు ఏమన్నా
రాజన్న బొట్టు పోనీయడు, కేసీఆర్ 2000 పింఛను పోనీయడు.
నువ్వు ఒక్కదాని ఉన్నాయని 35 కిలో బియ్యం పోస్తావు.
అయితే ఇప్పుడు ఇవాళ సోమవారం ఒక్క పొద్దు, సోమవారం
సోమవారం ఒక్క పొద్దు అయితే నేను ఎందుకు వచ్చినావు? ఏ నేను రాను, నేను రాను.
దయ్యం మొత్తుకున్నాడు మొత్తుకుంటావు సువర్
ఓ బాగా శుభారంటావు ఎందుకు చెప్పరాదు?
ఒక శుభవార్త చెప్తాను.
ఒక్క శుభవార్త చెప్తే ఆడవాళ్ళు చెప్తారు, కానీ మగ బాడకాలు చెప్తారు.
ఏ ముచ్చట అయినా కానీ మంచి ముచ్చట శుభవార్త అవుతుంది.
శుభవార్త ఎట్లా? శుభవార్త అంటే వేరే ఉంటాయి, ఆడవాళ్ళు చెప్తారు, మగవాళ్ళు చెప్తారా?
మంచి మాట అన్నప్పుడు శుభవార్త అది.
అయితే ఏం మంచి మాట చెప్పు.
ఇగో ఇక మన గర్భవాసం అంతా కొడుకులు పుట్టలేదు, బిడ్డలు పుట్టలేదు.
అవు
ఇక నీకు పుట్టారు ఎట్లా?
ఆయన బాడకం అయితే నా కొడుకు వీడి సాటు మంచిదా ఇంకా మోటు పెట్టుకోపోనా రాజాలు తప్ప చెప్పు. సప్పుడు ఏం నేను ఒట్ట రాయడం అనమా?
ఆయన సాటి మంచి కూడా పడకనే చెప్తాడా?
ఎక్కడన్నా పెన్ను లింక్ అయిపోతే పేపర్ మీద గీత పడుతుందా తాత?
వాడది.
మరి చెప్పి బాగా కావు.
ఆయనకేమెరక? ఇప్పుడు గాలి ఉంటే నీకెందుకే?
నువ్వు అన్నదానికి నేను అంటాను.
అట్లా కాదు కానీ నా ముచ్చట నేను
ఇక ధోని వారదే కానీ దొయ్య సప్పుడైనట్టు లేనట్టే, దొయ్య సప్పుడైనా ధోని వారేదే లేదు. జరుగు, నేను ముట్టుకో.
ఇగో నా మాట వింటావైనా?
అయ్యో నీ మాట వినకపోతే నా మాట వింటా, నీ వినికే నడుస్తాను. ఇప్పుడు నీది నడవకపోతే నాది నడుస్తాను.
ఈ రాజ్యం ఏదైతే రాజ్యాల రాజు యొక్క రాజు మరణం అయిపోయింది, కన్నతల్లి రుచిదేవి మరణం అయిపోయింది.
అవు
వాళ్ళకు లేక లేక పుట్టిన ఒక కొడుకు, ఆ కొడుకును చదువుకోమని మనకి ఇచ్చిండ్రు.
అవు
ఓహో, కొడుకుని తీసుకొచ్చినావా? మరి అప్పుడే రాజు కొడుకు రాజు బిడ్డ అంటే మంచిగా ఉండకపోనా నాదా?
అవు
నేను చెప్పరా కావాలా?
అయితే మన రాజు అటువంటి ఒక మన కొడుకులు లేనప్పుడు నన్ను బిడ్డోళ్ళు చూసుకున్నా, నిన్ను కొడుకోలు చూసుకున్నాడు. కాబట్టి ఈ పిల్లగాన్ని మనం కొడుకోలు ఆదుకుందాం.
అవు
కానీ మనది ఏడు కమ్మల గుడిసే, దెబ్బ ఎత్తే పొడిసే, అడిగాలి సుడిగాలి వచ్చిందంటే అసలు పడసోళ్ళు 10 మంది పట్టుకున్నాయి పంది రాగి.
అవు
అప్పటి తిరిగి గాడపట్టింది అనుకో టెంట్ ఎక్కడక్కడ ఊరిపోవాలి. అందు గురించి ఈ ఏడు కమ్మల గుడిసెల మీద ఉండి మనం రేషన్ బియ్యం తిని దొడ్డు బియ్యం తిని పిల్లగాళ్ళని చాలుడు అవుతుందా?
ఆరు
మనం తిన్నా పిల్లగాడు తినడు.
తినడు.
అవు
కాబట్టి నువ్వు కచ్చిది కాడ రాజ్యమేలు, రంగుల మేడల్లా నేను పిల్లగాన్ని జాగ్రత్త పోదాంప.
ఆ
సరే
ఆగో పోదాము పమ్మన్నది. భర్త వెంబడి పెట్టుకొని ఏడేడు మేడల్లకెళ్ళి కలియేడు మేడల్లకెళ్ళి ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అయ్యా ఆనందం ఆనందం ఆనందమాయే
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓయమ్మలారా. ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓయమ్మలారా. ఆనందమాయే అమ్మలారా ఓయమ్మలారా.
ధనాతని ఏడేడు మేడల గ్రంథం మాలకు వచ్చినారు. నాదా ఇక మాలకు వచ్చింది.
వచ్చినావు ఈ ఉండు కచ్చిరికాయ పోతాను. ఇక ఈ ఏడేడు మెడల కొడుకు నువ్వు సంబరంగా ఆడుకో, కచ్చిరికాయలని రాజ్యం మరి ఇంకేం చేయమంటావు?
ఏడికి నువ్వు పోతేనే అయిపోయిందా? నేను ఇప్పుడు పచ్చి బాలంతరాలతో సమానం.
ఎవరు నువ్వు?
నేను
పచ్చి బాలంతరాలు ఎప్పుడు చేస్తే పచ్చి
మరి బాలంతం చేయొద్దా? అడుగా మరి బాలంతం చేయని పిల్లగా నన్ను అవుతుంది. అప్పుడు ఏమానమా?
పచ్చి బాలంతరాలు అయినా ఇప్పుడు సరే ఏం చేయమంటావు?
ఇగో ఇంటికి పో, 7 పొయ్యిలు పెట్టు. 7 పొయ్యిలలో 7 కలవల్ల నీళ్ళు కాగబెట్టి ఆయన తైలాకై తక్కలాకై బాడతా గులగుల పెడుతుందా?
ఇంత దూరం మాకే ఓ అన్ని తీరేసుకోవాలి, అన్ని తీరేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటుంది పానం.
అవునే, ఒక జగ్గ నీళ్ళు పెడితేనే పొద్దునగా పోసుకుంటాడు, నీకు ఏడు కళ నీళ్ళే చేసుకుంటా పోతారా?
బాలంతలు పోయారా? అడుగు ఎవరన్నా చెప్తారు.
నాకే సరే ఇంటికి పోయినా ఏడు కడవల నీళ్ళు పెడతా.
అసలే మొన్న నాకు తలకట్టు కట్టు చల్లగా ఈదరకాడ పత్తాను కట్టు. అప్పుడు గడపచ్చింది చూడు చల్లగా.
కడకు ముందే గిన్నె సెలవుతాను అని కంటిన మొత్తం
కట్టవా?
కడతాను. అయ్యో
మెల్లగట్టు. గొంతుకి వెళ్ళొద్దు అనుకుంటాను. ఏంది
ఏ
ఓ అయ్యా తలకట్టు కట్టినావా?
కట్టినా
ఇక ముక్కుల చెవులో దూది పెట్టు,
ఓ బాడుకో చచ్చిపోయిన పెడతారా? నీ బుడవరకలు నోట్లో ఉంచుతావా?
లేదు రాదు
ఆ దీపం తెచ్చి పెట్టు ముంగట.
పెట్టనా?
గట్ల కాదయ్యా, తలకట్టు కట్టినావు.
అవు
నడి ఇంట్లో పో, దూరానికి తాడు కట్టు, దూరం కింద మంచమే, మంచం కింద పీట.
అయితే నాకు ఎరికేనే, నేను దూరానికి తాడు కట్టి పోయినాక, నేను కచ్చిరికాడ పోయినాక దూరం తాడు అయితే మెడ పెట్టుకుంటుంది, ఊరు పెట్టుకొని ఆ కుర్చీ మీద నిల్చొని అయితే కుర్చీ నన్ను ఊరడబడుతుంది కదా, అంతే.
ఏమని?
నువ్వు మీ అసలు ఎంతమంది బాడుకోవాలి చచ్చిపోతే నీ కథ చెప్పాలి.
అమ్మా
నేనెందుకు తప్ప ఎందుకంటున్నా?
మాకే చెప్తావా కథ?
దాసోళ్ళు తానం పోపించి ఇంటికి పోతావు, నువ్వేమో కచ్చిరి కాడికి పోతావు. మధ్యలో నేను అటో ఇటో లేవాలంటే ఆడవాళ్ళకు సవలచ్చ పనులు ఉంటాయి, మీ మగ బాడుకోవాలకు
అటో ఇటో అంటే
వారు నీకెందుకురా?
అవసరమా?
నువ్వేం అగ్గిదారు కన్యా?
మెల్లగా లేచి పిల్లలు పక్క వండబెట్టి దూల అనుకున్న తాను పట్టుకొని మంచం కింద ఉన్న పీట మీద కాలు పెట్టి అన్న అని లేదు.
నువ్వు కడగ ముందే గిన్ని చంద్రలో పడుతున్నావంటే ఏ కంటి ఇంకెంత వాడు
అవి కంటికే వచ్చిర్రా మీకు
నువ్వు ఆయన బాడకైతే నీకు అనపోదునా?
అంటే
ఏర్పడలే
అగో ఆ భర్తను అదరకిచ్చి బోరకిచ్చి కచేరి కాడికి పిల్లగాడు వెళ్ళిపోయినాడు.
ఇన్నప్ప సోఫాలు.
మరి ఆ కన్న తల్లైన గాని ఆ పిల్లగాన్ని పట్టుకొని అల్లార బుద్ధిగా దాదుకుంటారా అని లవరపాన శ్రీ శైలావాస జోలాలి జో.
అమ్మవారి పిల్లగాన్ని పట్టుకొని అల్లారు ముద్దులు దాదుకోవంగా ఒక రోజు అంటే ఒక్క దినం, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు. ఒక్క నెల పిల్లగాడు పోయి 2 నెలల పిల్లగాడు, 2 1 3 3 3 6 నెలల పిల్లగాడే, 6 6 ఏడాది పిల్లగాడు అవుతున్నాడు. తాత అమ్మ అంటున్నాడు, తలుపు గొల్లాల పడుతున్నాడాట. ఆగో ఎంచంగ పెంచంగ పిల్లగాన్ని 5 ఏళ్ల కొడుకును తయారు చేసింది వీరలచ్చమ్మనేమో. 5 ఏళ్ల కొడుకు ఆటగాళ్లతోని ఆడుకోవట్టే, పాటగాళ్లతోని పాడుకోవట్టే. ఎండి బంగారం ఉంటే దొంగల పాలంటారు, భూములు జాగలు ఉండేదుంటే పాలొల్ల భాగాలంటారు, కట్టుకునే బట్టలు ఉంటే ఎట్టి సాకిరి పారంటారు, చదువు రానివాడు సభల దున్నపోతి, విద్య రానివాడు వింత పశువు అంటారు. ఈ పిల్లగాడైన గాని చక్రవర్తి మహారాజు రాజుల కులము లోపల పుట్టిండు. రసబుద్ధులు రావాలే, రండబుద్ధులు రావద్దు. పిలగాన్ని తీసుకుపోయి పళ్ళ లోపల ఎత్తనామే. పిలగాని చాడల్లో ఎట్లా వస్తున్నది వీరలచ్చమ్మనేమో, ఎట్లా వస్తున్నది? బొంగరాలు ఆడేటి బొగడల్లా బొగడల్లా నాయి రాజ బొగడల్లా, ఏడాది లేదు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు. ఏడాది లేదు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు. ఆడేటి రచ్చల్లా రచ్చల్లా నాయి రాజు రచ్చల్లా,
రత్తల్లా రత్తల్లా నాయరాజ రత్తల్లా.
ఏడాలే కీలలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది కీరలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
కోడల్లా కోడల్లా నాగిరాజ కోడల్లా,
కోడీలు ఆడేటి కోడల్లా కోడల్లా నాయరాజ కోడల్లా.
ఏడాలే కీలలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది కీరలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
కోడల్లా నాగిరాజ కోడల్లా,
కోడీలు ఆడేటి కోడల్లా కోడల్లా నాయరాజ కోడల్లా.
నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది కీరలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
రసల్లా రసల్లా నాగిరాజ రసల్లా.
రత్తల్లా రత్తల్లా నాయరాజ రత్తల్లా.
నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది కీరలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
కోడల్లా కోడల్లా నువ్వే కోడల్లా,
కోడీలు ఆడేటి కోడల్లా కోడల్లా సువేదారి కోడల్లా.
ఏడాలే కీలలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
ఏడాది కీరలేడు నా కొడుకు, నా కొడుకు చక్రవర్తి మహారాజు.
కన్న కొడుకు వేడి కాడ ఓ దేవుడా,
మన కొడుకు వేడికాట ఓ దేవుడా,
కన్న తల్లి వచ్చినాదా రామ రామ.
ఇక కన్న తల్లి వచ్చినాదా రామ రామ.
కొడుక నార కన్న కొడుక చక్రవర్తి,
కొడుక రార కన్న కొడుక చక్రవర్తి,
ఢిల్లీకి రాజు అయినా నా కొడుక,
నీయో ఢిల్లీకి రాజు అయినా నా కొడుక,
తల్లికి కొడుకు ఊరా. ఏంటి
నీయో తల్లికి కొడుక నా కొడుక,
ఈ కింద మొదలు ఉంటాయిరా.
మొన్న పోయిన మొన్న ఇది వరకు రాలేదు. మొదలు పాడు 7,000కి ఇవే బయలుదేరుతారు అన్ని మొదలే.
ఇంత పప్పు తినపోయాను. 60 ఏళ్ళ ఏంటిది
నువ్వు 60 ఏళ్ళ కొడుకవైనా నా కొడుక.
కొడుకా ఏం చేస్తున్నావురా చక్రీ?
ఎందుకే నీ అవ్వనంచే
ఏ పోడా.
అమ్మమ్మలు తిడతారు ఎవరన్నా?
బలం తింటారే ఎవరో చనిపిస్తే బాపమ్మలు అనాలట, అమ్మమ్మలు అనదట.
బాపమ్మలు అనాలే.
నీ అవ్వనచ్చ
అరే అమ్మమ్మలు అంటే పాపం తలుగుతుందిరా.
బాపమ్మలు బెస్ట్, అమ్మమ్మలే వేస్ట్.
అమ్మమ్మలు ఎందుకు బెస్ట్, బాపమ్మలు ఎందుకు బెస్ట్ రా?
అమ్మమ్మలే వేస్ట్, బాపమ్మలే బెస్ట్.
ఎందుకు గట్ల ఇది మరి?
ఇక బాపమ్మలైతే మంచిగా చిన్నప్పటి నుంచి ఎత్తుకుంటారు, లాలిపాటలు పాడతారు, జొల్ల పాటలు పాడతారు, ఒక్కరికి పోయినా రెండేళ్ళకి పోయినా కడుగుతారు, గాలిస్తారు, దుక్కలు వేసుకుపోయి పిప్పరీలు కూడా ఇస్తారు, బయటకు ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ కూడా ఇస్తారు. అందుకొరకే బాపమ్మలు మంచోళ్ళు. అమ్మమ్మలే నంగలు.